జనవరి 22వ తేదీన అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది భారతీయులందరికీ పండగ కన్నా ఎక్కువని చెప్పచ్చు. అయితే చాలామంది వివిఐపీలకు అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠకు ఆహ్వానం దక్కింది. దానిలో మన క్రికెటర్స్ అయిన సచిన్ తెండూల్కర్, రవీంద్ర జడేజా, వెంకటేష్ ప్రసాద్, అనిల్ కుంబ్లేతో పాటుగా ఉమెన్ క్రికెటర్ అయిన మిథాలీ రాజ్ కూడా అక్కడికి వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే భారతీయులు మాత్రమే కాదు, ఆ శ్రీరామచంద్రమూర్తిని ఆస్ట్రేలియా దిగ్గజాలు కూడా తలుచుకుని వాళ్ళ వంతు ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా డేవిడ్ వార్నర్ భారతీయులందరినీ ఉత్సాహపరుస్తూ అలాగే వాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్ అంటూ ఒక రాముడి పోస్టర్ పెట్టడమే కాకుండా ఆయన చాలా మటుకు ఎవరైతే ఆయనకు నచ్చిన, అంటే డేవిడ్ వార్నర్కి ఎవరికైతే రాముల వారి రీల్స్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో వచ్చే ఫోటోలు, వీడియోలకు ఆయన జై శ్రీరామ్ అంటూ కామెంట్లు పెట్టడం జరిగింది. దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక పాట్ కమిన్స్ మాట్లాడుతూ రామ మందిరాన్ని అవుట్ ఏరియల్ వ్యూ ఫోటోను ఒకటి పోస్ట్ చేస్తూ ఏమన్నాడంటే, భారతీయులందరికీ కూడా ఈరోజు చాలా ఆస్పీషియస్ డే, అంటే చాలా విశిష్టమైన రోజు. ఇటువంటి రోజు భారతీయులందరికీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. బయట నుంచి చూడటానికి ఈ యొక్క మందిరం చాలా సుందరంగా ఉంది. ఐపీఎల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను దర్శించుకుంటాను అంటూ పేర్కొన్నాడు. ఇలాగా చాలామంది విదేశీ ఆటగాళ్ళు కూడా రామ మందిరం గురించి వాళ్ళ ఒక పాజిటివ్ అభిప్రాయాన్ని తెలపటం చాలా గర్వించే విషయం అని చెప్పొచ్చు ప్రతి ఒక్క భారతీయుడికి.